ఎన్డీఏ ప్రభుత్వం ఉన్న సుమారు ముప్పై రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం సొంతంగా కానీ మిగతా పార్టీలతో ఉన్న ఈ పన్నెండు సంవత్సరాల్లో జరిగిన డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఇది సమగ్రమైన డెవలప్మెంట్ అని కళ్ళు మూసుకొని ఎవరైనా చెప్తారు. ఈ డెవలప్మెంట్లో సమగ్రత, వ్యక్తి మీద గౌరవం, పౌరుల మీద గౌరవం, పౌరుల్ని నమ్మడం, వ్యవస్థలో ఏ ఏ లోపాలు ఉన్నాయో ఒక హిందువులు మనకు మనమే పిలుపునిస్తున్నాం, అయ్యా కలుసుకుందాం, నవ్వుకుందాం, పక్క పక్కన మన పక్కన కూర్చున్న వ్యక్తిని పరిచయం చేసుకుందాం, మనం ఎవరో చెప్పుకుందాం, వాళ్ళు ఎవరో తెలుసుకుందాం. ఇంత సింపుల్ అజెండా. కాబట్టి ఈ సభను మనకు మరింత లోతుగా, మన మరింత స్పష్టంగా మనకు మార్గదర్శనం చేయడానికి మన మన కోసం సమయం ఇచ్చి.